పేదరిక నిర్మూలనే పి ఫోర్ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి పి.శ్రీకర్ అన్నారు. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి ప్రభుత్వ ప్రధాన ప్రాథమిక ఫౌండేషన్ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చింతా శ్యామ్ కుమార్ సౌజన్యంతో అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఇద్దరు పేద విద్యార్థులను దత్తత తీసుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులకు నిత్యావసర సరుకులతో పాటు జీవనోపాధికి తోడ్పడే పూతరేకుల తయారీకి కావలసిన మెటీరియల్, విద్యార్థులకు విద్యా సామాగ్రి శ్రీకర్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఆధునిక ఫిజియోథెరపీ ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ మోహిత్ సీతల ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా అరవై మందికి పైగా రోగులు ఉచిత వైద్య సేవలు పొందారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్యామ్ జాదూగర్ మెగా మ్యాజిక్ ఫ్యామిలీ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు సమాజానికి ఆదర్శమని, మరింత మంది దాతలు ముందుకు రావాలి అని ఆర్డీఓ పి.శ్రీకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి రాజేశ్వరరావు, మండల అభివృద్ధి అధికారి రమణ, సభ్యులు సూర్యచంద్రరావు, శ్రీకాంత్, తేజశ్రీ, శ్రీధర్, కుమారలక్ష్మి, అన్నపూర్ణ, శ్యామ్, రిషిత, జాన్విక తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ మ్యాజిక్ ఫ్యామిలీ అనబడే వీళ్ళు ఎంతో కష్టపడి చదువుకొని ఆ చదువు వల్ల వచ్చిన ఏదైతే ఆ నాలెడ్జ్ ఉందో దాన్ని పలువురికి ఉపయోగపడే విధంగా చేయాలి అని అనుకోవడం చాలా ఆనందకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన మేరకు, ఒక పిలుపుతో ఇచ్చిన సూచన మేరకు పీ ఫోర్ అనే కార్యక్రమంలో ఏదైతే దిగువ రేఖకు ఉన్న మన కుటుంబాలన్నింటినీ కూడా, బిలో పవర్టీ లైన్ ఉన్న కుటుంబాలన్నింటినీ కూడా దత్తత తీసుకోవడం, లేదా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు వాళ్ళు ఆ పేదరికం నుంచి బయటపడడానికి కానీ, ఆ కష్టాల నుంచి బయటపడడానికి కానీ కావాల్సిన ఏదైతే చర్యలు ఉన్నాయో అన్నిటినీ తీసుకోమని, ఎవరైతే కొంచెం వెల్ ఆఫ్ ఫ్యామిలీస్ ఉన్నారో మన మార్గదర్శులు అంటాం, వీళ్ళని బంగారు కుటుంబాలు అని పిలుస్తున్నాం. సో ఇటువంటి బంగారు కుటుంబాల్ని, ఇటువంటి మార్గదర్శుల్ని అడాప్ట్ చేసుకొని దత్తత తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు ఒక నలుగురు పిల్లల్ని ర్యాలీ గ్రామానికి చెందిన కష్టకాలంలో నిరుపేద అయిన పిల్లల్ని వాళ్ళ పూర్తి బాధ్యతల్ని తీసుకుంటారని నా సమక్షంలో తెలియజేశారు. సో దానికి ముందుగా వాళ్ళని అభినందిస్తూ ఇదే స్పిరిట్ని వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఇచ్చిన కమిట్మెంట్ని చిన్నదా పెద్ద అట్లీస్ట్ వాళ్ళకి motivation and direction, those are the big things in life. వాళ్ళని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మనం చదువుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళకి తెలియజేస్తూ మీ యొక్క నాలెడ్జ్ని, మీ యొక్క కాంటాక్ట్స్ని, అదేవిధంగా వాళ్ళ అమ్మమ్మకు కూడా ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒకటి ఇప్పిస్తామని కూడా చెప్పారు. చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ చేసి ఇంకా చేసి మీ యొక్క అన్నపూర్ణ ఫౌండేషన్కి మరింత పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ఆత్రేయపురం మండలంలో కానీ, కొత్తపేట డివిజన్లో కానీ, లేదా కోనసీమ జిల్లాలో ఉండే మార్గదర్శులు అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేసి మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ప్రకారం కూడా ఎటువంటి పేదరికం లేని సమాజాన్ని తయారు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నన్ను ఈ కార్యక్రమంలో భాగం చేసుకున్న పిలిచినందుకు కూడా చాలా ధన్యవాదాలు. విచ్చేసిన అందరికి కూడా నా అభినందనలమ్మ. ఏ విధంగా అయితే ఇక్కడ ఈ ఫిజియోథెరపీకి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే ఈ సప్లిమెంట్స్ కానీ ఏ విధంగా వాడాలి, అవన్నీ కూడా దయచేసి కాస్త తెలుసుకొని వెళ్ళండి. నాకు సమయాభావం లేని కారణంగా నేను సమయాభావం కారణంగా నేను వెళ్ళవలసి ఉంటుంది. బట్ ఈ కార్యక్రమం కూడా ఇంకా కంటిన్యూ చేసి విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. Thank you all, and I appreciate the M R O, M P D O, Panchayat secretary and V R O who have been an active part in this program. మీరందరి సమష్టి కృషితో గ్రౌండ్ లెవెల్లో లేకపోతే ఇది జరిగి ఉండేది కాదు. వన్స్ అగైన్ శ్యామ్ గారిని, వారి కుటుంబాన్ని అందరినీ.